హలో అండి, welcome to Telugu Ruchulu by Hemalatha vlogs. ఈరోజు వీడియోలో చపాతీ, రోటీ, పుల్కా, రైస్ ఎందులో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉండే మల్టీ వెజిటేబుల్ కర్రీ అయితే ఈరోజు ఫ్రై అయితే చేస్తున్నాను.
పుల్
చాలా బాగుంటుంది ఇది. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసేయచ్చు అనమాట. ముందుగా కడాయిలో రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అందులో జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి.
సన్న
అవి కొంచెం వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా, క్యారెట్, బీన్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి తొందరగా అనుకుంటే సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేస్తే తొందరగా కుక్ అవుతాయి. ఏవైనా కూడా తక్కువ ఆయిల్తో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆలు ముక్కలు అయితే వేసేస్తున్నాను. బంగాళదుంప ముక్కలు వేసుకున్న తర్వాత ఇవి మొత్తం ఉడికేలాగా ఉడికించుకోవాలన్నమాట. అవి ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా పది నిమిషాల పాటు, ఆ మిల్ మేకర్స్ అయితే వాటర్ పిండేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అనే కాదు, మనకు ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉన్నా వాటితో అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా తక్కువ టైంలో. ఉప్పు, కారము, ధనియాల పొడి వేసేసుకోవడమే, ఫ్రై చేసేసుకోవడమే. చూసారు కదా.